Pawan Kalyan గారు తాజాగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మన దేశంలో ఉండి పక్క దేశానికి పొగట్టం, పక్క దేశాన్ని చూసి బుద్ధి తెచ్చుకోండిరా అని చెప్పేసి హీనపరచటం, ఈ రకమైన భావజాలం కూడా భావ ప్రకటన స్వేచ్ఛలో ఒకటిగా సిగ్గు లేకుండా బలపరుచుకోవటం మనం చూస్తూ ఉంటాం కదా. ఈవెన్ రాజకీయ నాయకులు అవ్వచ్చు, జర్నలిస్టులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఈ చెప్పే శుద్ధపూస కబుర్లు ఇవే. పాకిస్తాన్ వాళ్ళు కూడా మంచోళ్ళు ఉంటారు కదా, పాకిస్తాన్ వాళ్ళు పాపం అందరూ ఏం చేశారు, ఆ దేశపు ఆర్మీ చేసింది. వీడు వెళ్ళి పాకిస్తాన్లో బ్రతికితే తెలుస్తుంది పాకిస్తాన్లో ఏం చేశారు. ఒకప్పుడు అక్కడ హిందువులు 20%, ఇప్పుడు 2%కి తక్కువ. అది పాకిస్తాన్లో ఉండేటటువంటి ప్రజాస్వామ్యం. పాకిస్తాన్ వాళ్ళు ఏమీ తెలియని శుద్ధపూస, వాళ్ళందరూ మతోన్మాదులు. పాకిస్తాన్ అంటేనే ఒక మతోన్మాదపు దేశం. అటు బెలూచిస్తాను, ఇటు సింధు, పంజాబు, ఇవన్నీ ఊడిపోతే మిగిలేది ఇంత మొక్క. ఆ తొక్కలో మొక్క గల పాకిస్తాన్ని వెనకొసుకొచ్చేటటువంటి ఇక్కడ చక్కగాళ్ళందరినీ కూడా ఎంత తిట్టినా తక్కువే, ఎన్ని మాటలన్నా తక్కువే, బాధ కలుగుతూ ఉంటుంది ఒక్కోసారి. ఒకసారి పవన్ కళ్యాణ్ గారి తాజా వ్యాఖ్యల్ని పరిశీలిద్దాం.
పాకిస్తాన్ని ప్రేమిస్తూ అంటారు వీళ్ళందరూ. ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఎందుకు? పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతుంది పని ఏదైనా వీళ్ళందరూ కొంచెం కాంగ్రెస్ నాయకులు, వీళ్ళందరూ కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ మేము వెళ్ళిపోతే మీరు పాకిస్తాన్ని, మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ.
ఆయన చెప్పిన దాంట్లో అతిశయోక్తి ఏం లేదుగా, ఉన్న యథార్థమే మాట్లాడారు. ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు పాకిస్తాన్ వాళ్ళని తిడితే ఈ భారతదేశంలో పాకిస్తానీ ప్రేమిక ఓటు బ్యాంక్ ఒకటి ఉంది. బ్రెయిన్ వాష్ చేయబడ్డటువంటి కొంతమంది పాకిస్తానీ ప్రేమికులు ఉన్నారు ఇక్కడ. వీళ్ళ ఓట్లు పడవు అని చెప్పేసి పాకిస్తాన్ని తిట్టడానికి ఇష్టపడరు. కుదిరితే పాకిస్తాన్తో దౌత్య సంబంధాలను మెరుగుపరుచుకోండి, కూర్చొని మాట్లాడుకోండి, శాంతి ఒప్పందాలు చేసుకోండి. వాళ్ళు మన మీద అటాక్ చేస్తున్నా కూడా సింధు నదీ జలాల ఒప్పందం కింద 80% వారికి వాటా ఇచ్చారు. మనకి ఇందిరాగాంధీ గారు 90,000 మంది సైనికులతో పాకిస్తాన్ లొంగుబాటుకు దిగితే పీఓకేని వదిలి దుబ్బేండ్రా అని చెప్పేసి అనకుండా నిష్కారణంగా వదిలేశారు వాళ్ళందరినీ కూడా. ఏంటి బెనిఫిట్ ఏంటి? అదే పాకిస్తాన్ అయి ఉంటే మనల్ని వదిలుండేదా? 90,000 మంది భారతీయులు దొరుకుంటే అడ్డంగా 90,000 బుల్లెట్లతో పాయింట్ బ్లాంక్లో కాల్చి పారదొబ్బేవాళ్ళు మనల్ని. నేను అనేది ఏంటంటే ఎవరి మీద మనం ప్రేమ చూపిస్తున్నాం? మనల్ని ఎప్పుడు అదును దొరికితే కాటేద్దామని చూసేటటువంటి ఆ విషపు జీవుల మీద ప్రేమ చూపిస్తూ ఉన్నాం. దీనివల్ల మనకే ప్రమాదం, నెక్స్ట్ జనరేషన్స్కి ప్రమాదం. దేశం పట్ల విపరీతమైన ప్రేమ ఉండాలి, దేశాన్ని రక్షించుకోవాలన్న కసి ఉండాలి. దేశాన్ని కాపాడుతున్నటువంటి ఆర్మీ జవాన్లను, భద్రతా సిబ్బందిని జీతగాళ్లగా చూసేటటువంటి, చూపించే ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళ చెంప చెల్లుమనిపించాలి. వాళ్ళ పట్ల మనకి విపరీతమైన ఆరాధ్య భావం ఉండాలి. ఇలా మనం దేశం నుంచి విడిపోయేలాగా కూడా సెక్యులరిజాన్ని నేర్పిస్తున్నటువంటి ఏ నాయకుడైనా సరే, ఏ మనిషి అయినా సరే మనం బహిష్కరించడానికి అర్హుడు. అటువంటి వాళ్ళు నిజంగా మీకంత జీలో దమ్ముంటే వెళ్ళి పాకిస్తాన్లో బ్రతకండి, 4 రోజులు బ్రతికి చూపించండి. ఇక్కడ ఏ విధంగా అయితే కూస్తూ మేస్తూ ఉంటారో అక్కడ అలాగే చేసి రండి బ్రతికుంటే, లేదంటే బాడీతో వస్తారు.